హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Go Vihari channel. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. ఈరోజు మనం వచ్చేసి ప్రకాశం జిల్లా వలేటివారి మండలం మాలకొండ దగ్గర అయితే ఉన్నాము. మాలకొండ అనగానే మనకి గుర్తొచ్చేది వచ్చేసి మాలకొండ లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయం. ఈ ఆలయం వచ్చేసి వారంలో శనివారం మాత్రమే మన మనుషులకి దర్శనం భాగ్యం కల్పిస్తూ మిగతా రోజులన్నీ దేవాది దేవతలందరూ వచ్చి ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి వారిని అయితే దర్శించుకుంటారట. ఇది వచ్చేసి మనం వెళ్ళేది ఘాట్ సెక్షన్. ఈ ఆలయానికి రావడానికి మెట్ల మార్గం ఉంది, అదేవిధంగా ఇలా ఘాట్ సెక్షన్ కూడా అయితే ఉంది. ఈ ఘాట్ సెక్షన్కి ఏంటంటే ఒక్కొక్క వెహికల్కి ఒక్కొక్క కొంత రుసుము అయితే తీసుకుంటూ ఉంటారు. ఇక ఈ ఆలయం విషయానికి వస్తే మనం ఇక్కడ ఒక శనివారం రోజు మాత్రమే ఈ ఆలయాన్ని దర్శించుకోవడానికైతే మనకి వీలు కల్పిస్తున్నారు. ఇక చూడండి, అసలు దాదాపుగా ఇంత దూరం అయితే వెహికల్స్ అయితే, ఎందుకంటే ఒక్క శనివారం రోజు మాత్రమే కదా. సో కొన్ని వందల్లో కాదు వేలల్లో వచ్చి ఉంటాయండి వెహికల్స్ అయితే మాత్రం. కార్లు అయితేనేమి, బైక్స్ అయితేనేమి, అసలు ఆటోలు అయితే చాలా అయితే కొన్ని వెహికల్స్ అయితే కిందనే పార్కింగ్ చేసి వచ్చారు చాలా వరకు అయితే. పైకి నడిచి వచ్చేవాళ్ళు కొంతమంది భక్తులు, ఎందుకంటే ఒక్క శనివారం రోజు మాత్రమే ఈ ఆలయం మనకి దర్శనం భాగ్యాన్ని కల్పిస్తుంది కాబట్టి. అదేవిధంగా మొక్కులు ఉన్నవారైనా సరే ఎవరైనా సరే ఇక్కడ తీర్చుకోవడానికైతే వేలల్లో కాదు లక్షల్లో భక్తులు అయితే వస్తూ ఉంటారు ప్రతి శనివారం అయితే. ఎవరైనా సరే శనివారం రోజు ఒక్కరోజు మాత్రం ఈ ఆలయానికి అయితే రావడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే పొద్దున 5:30 గంటల నుంచి సాయంత్రం 5:30 గంటల వరకు అయితే ఈ స్వామివారి దర్శన భాగ్యం అయితే మనకు కల్పిస్తూ ఉంటారు. మధ్యాహ్నం 12 గంటల నుంచి 12:45 వరకు అయితే దర్శనాన్ని అయితే నిలిపివేస్తారు. ఆ టైంలో ఏంటంటే స్వామివారికి నైవేద్యము ఇలాంటివి సమర్పిస్తారు కాబట్టి ఆ కొద్దిసేపు అయితే దర్శనం అయితే నిలిపివేస్తారు. మిగతా టైంలో అయితే స్వామివారిని మనకి దర్శనానికి అయితే వీలు కల్పిస్తారు. ఉచిత దర్శనం ఉంది, అదేవిధంగా ప్రత్యేక దర్శనాలు ఇలాంటివి కూడా అయితే ఇక్కడైతే ఉన్నాయి. ఇదిగోండి, స్వామివారికి ముందుగానే ఇదైతే వచ్చింది రేకుల షెడ్. ఈ షెడ్ పక్కన మనకి రైట్ సైడ్ ఏంటంటే బ్యాగ్స్ ఇవన్నీ కౌంటర్ ఉంటుంది. మొబైల్ ఫోన్స్ అయితే అలో ఉంది. ఇక్కడైతే ఎక్కడ కౌంటర్స్ అయితే లేవు, ఓన్లీ బ్యాగ్స్ మాత్రం ఇక్కడ పెట్టుకోవడానికి అయితే కౌంటర్ ఉంటుంది. ఆ కనిపించేది వచ్చేసి మనకి అక్కడ ఎన్నో పెళ్ళిళ్ళు అయితే జరుగుతూ ఉంటాయండి ఎప్పుడు వచ్చినా సరే. ఇది ఇటు వచ్చేసి మనకి చెప్పుల స్టాండు అవి అయితే ఉన్నాయి. ఇక్కడి నుంచి చూస్తే మనకి ఏంటంటే మెట్ల మార్గం కూడా కనిపిస్తుంది చూసారా, అది మెట్ల మార్గం. అటు నుంచి మెట్ల మార్గం అంతా మెట్ల మార్గానికి ఏంటంటే మొత్తము మనకి పైన అయితే స్లాబ్ వేశారు, ఎండలో ఎటువంటి ఇబ్బంది లేకుండా నడిచేవారికి. సో చాలా అంటే చాలా వసతులు అయితే చాలా బాగుంటాయండి ఇక్కడైతే ఉన్నాయి. చూసాం కదా, ఇక్కడి నుంచి వచ్చేసి మనకి ఈ రేకులు కనిపిస్తుంది కదా, ఇది మెయిన్ ఆలయానికి వెళ్ళే ద్వారం. మెయిన్ గాలిగోపురం ఉంది కదా, చిన్న గాలిగోపురం ఉంది కదా. సో ఈ ద్వారం నుంచి అయితే మనం లోపలికి వెళ్ళాలి ఒకసారి. సో ఇక్కడ ఏంటంటే మనకి లెఫ్ట్ సైడ్ అది అన్నదానానికి వెళ్ళేది. ఓన్లీ మధ్యాహ్నం పూట మనకి అన్నదాన కార్యక్రమం అయితే పెడతారు. ఇక వచ్చిన భక్తులు ఏంటంటే ఇటువైపు ఇటువైపు రేకుల షెడ్లు వేశారు కదా, వీటిలో అయితే సేద తీర్చుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ శనివారం రోజు వచ్చే భక్తులకి ఏంటంటే ఉచిత వైద్య శిబిరం కూడా అందుబాటులో ఉంది మీకు ఆ వైపు. సో ఇక్కడి నుంచి వచ్చేసి ఇక్కడ వచ్చేసి శివాలయం, స్వామివారిని దర్శించుకోవడానికి అయితే ఇక్కడైతే ఉంది చిన్నది. ఇదంతా చూడండి, మీకు ఒకసారి మొత్తం కనిపిస్తుంది కదా. ఇదంతా వచ్చేసి ఇది మెయిన్. మనం ఈ మెట్లు ఎక్కిన తర్వాత ఇక ఇక్కడి నుంచి అయితే మెయిన్ స్వామివారి ఆలయానికి వెళ్ళే దారి ఇదిగోండి కనిపిస్తుంది కదా. ఇక్కడ వచ్చేసి మెయిన్ ఆలయానికి వెళ్ళే దారి. ఇక్కడ ఏంటంటే బ్యాగ్స్ కౌంటర్ కావచ్చు, అన్ని వసతులు, త్రాగడానికి మంచినీరు వసతులు కావచ్చు, అన్నీ అయితే ఇక్కడ ఉన్నాయి. ఇక్కడైతే ఎటువంటి ఇబ్బందులు అయితే లేవు. చూడండి అసలు మొత్తం చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడ ప్రశాంతంగా వాతావరణం అయితే చాలా బాగుంది. ఇక్కడ నుంచి ఇంకా మనకేంటంటే క్యూలోకి వెళ్ళే మెయిన్ దారులు అయితే ఉంటాయి. ఇక్కడ శీఘ్ర దర్శనానికి ప్రత్యేక దర్శనం అని చెప్పేసి, ఉచిత దర్శనం అని చెప్పేసి మనకి ఉచిత దర్శనం అనేది ఆ లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా హాలు, ఆ హాల్లో నుంచి అయితే మనకి ఆ ఉచిత దర్శనానికి వెళ్ళే మార్గం అయితే ఉంటుంది. ఇక అక్కడికి వెళ్దాం ఒకసారి. ఈ బయటకు వచ్చిన తర్వాత ఇటు వెళ్తేనేమో అమ్మవారి పైకి అయితే వెళ్ళడానికి అయితే మార్గము. ఇదిగోండి చూడండి, అసలు క్యూ అయితే ఎంత రద్దీగా ఉంటుందంటే అసలు చాలా అంటే చాలా రద్దీగా అయితే ఉంటుంది. అసలు తండోపతండాలుగా భక్తజనం అయితే వస్తూ ఉంటారు. ఎందుకంటే మనకి ఒక్క వారంలో ఒక్క రోజు మాత్రమే ఈ ఆలయాన్ని అయితే తెరుస్తారు కాబట్టి, మిగతా రోజులందరూ మూసేసి ఉంటారు కాబట్టి ఈ ఆలయాన్ని ఒక్క శనివారం రోజు మాత్రం ఎన్నో వేల మంది భక్తులు అయితే వస్తుంటారు. ఇక ఇక్కడి నుంచి శివాలయానికి అయితే మనకి మెయిన్ దారి ఇదిగోండి, ఇది శివాలయము. ఇక్కడ దర్శించుకున్న తర్వాత ఈ మెట్ల మార్గం నుంచి అయితే మనం ఆలయం పైకి అయితే వెళ్ళవచ్చు. మనకి మెయిన్ మనం ఇందాక ఎక్కడైతే వచ్చామో చూసారా, అక్కడికైతే డైరెక్ట్గా మార్గం అయితే ఉంది. చూడండి, ఎవరైనా సరే వచ్చిన వాళ్ళు ఇలాగైతే చూడండి ఒకసారి. ఇదంతా పైకి వెళ్ళే మెట్ల మార్గం. ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత చూడండి, ఎండపూట అయితే నీరు ట్యాంకర్తో అయితే ఇలాగ నీళ్ళు అయితే పోస్తున్నారు. వసతులు అయితే భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే అన్ని వసతులు అయితే ఇక్కడ కల్పిస్తున్నారండి. ఇక్కడ చూడండి అసలు. ఇక ఇక్కడి నుంచి వచ్చేసి ఏంటంటే మనం ఇక్కడ తర్వాత ఏంటంటే మనకి ఇగోండి బ్యాగ్స్ అయితే ఇలా ఉంది. ఎందుకంటే ఒక శనివారం రోజు మాత్రమే కదా, సో మనం అయితే ఇలా బ్యాగులు పెట్టుకోవాలి. ఇక్కడి నుంచి అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళే మార్గం అయితే ఇది. అమ్మవారి దగ్గరికి ఏంటంటే అమ్మవారి చరిత్ర తెలుసు కదా మనకి. ఏంటంటే స్వామివారి మీద అలిగి అమ్మవారి పైకి వెళ్తూ ఉంటుంది. పైకి వెళ్ళేటప్పుడు అమ్మవారి ఒక బండరాయి అయితే కనిపిస్తుంది. ఆ బండరాయి ఏంటంటే అమ్మవారి చూపుకే ఒక్కసారి అయితే చీలిద్ది. ఆ చీలిన దాంట్లో నుంచి మనం నడిచి వెళ్ళాలి సో అమ్మవారి దర్శనానికి అయితే. ఇప్పుడు అక్కడికే మనం వెళ్తున్నాం ఒకసారి. ఇదంతా మెట్ల మార్గం చూడండి అసలు. ఈ మెట్ల మార్గం నుంచి మనం నడిచి వెళ్ళాలి. ఎందుకంటే మీకు వీడియో అంతా కవర్ చేయాలంటే దాదాపు గంట 2 గంటలు అయితే పట్టుతుంది. అందుకనే మీకు ఏంటంటే వీడియో ఏంటంటే స్పీడ్ చేసి అయితే చూపిస్తున్నాను మీరు, ఎందుకంటే మొత్తం చూడాలి కదా, ఆలయం మొత్తం కవర్ చేయాలి కాబట్టి. సో ఈ చరిత్ర ఏంటంటే మనం ఒకసారి నేను మీకు వివరంగా అయితే చెప్తాను. ఇదిగో చూడండి.
ఇప్పుడైతే మనం వచ్చేసి లక్ష్మీనరసింహస్వామి దగ్గర నుంచి వచ్చాం కదా. ఈ కనిపించేది వచ్చేసి ఇగోండి, అక్కడి నుంచి అయితే రావాలి. ఇప్పుడైతే అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇందులో ఈ అమ్మవారికి కింద నుంచి అలిగి వచ్చేటప్పుడైతే పైకి వచ్చేసరికి ఇదిగోండి చూడండి. ఇప్పుడైతే మనం మాలకొండయ్య స్వామి దగ్గరికి అయితే వచ్చాం కదా. ఈ మాలకొండయ్య స్వామి దగ్గర అయితే మనకి ఈ వెళ్ళే దారి వచ్చేసి చూడండి, ఇక్కడైతే లక్ష్మీదేవి అమ్మవారు విష్ణుమూర్తి స్వామి మీద అయితే అలిగి పైకి వెళ్తూ ఉంటే ఈ రాయి అయితే అడ్డం వచ్చిందంట. ఈ రాయి అడ్డం వచ్చినందుకు అమ్మవారి యొక్క కోపానికి ఈ రాయి కూడా పగిలిపోయి ఇదిగోండి చూడండి, మనం అక్కడి నుంచి చూసారా పైకి చూడండి, ఇదిగోండి. సో మెట్ల మార్గంగా అయితే కనపడుతుంది, ఇదిగోండి కనపడుతుందా? సో ఇక్కడి నుంచి మనం వచ్చేసి నడిచి వెళ్ళాలి. చూడండి నా వెనక చూడండి ఒకసారి. ఇది ఈ మార్గం వచ్చేసి అమ్మవారు నడిచిన మార్గం, మనం ఇప్పుడు ఈ నడిచి వచ్చేది. సో ఇప్పుడైతే మనం ఇదిగోండి పైకి వచ్చాం గుడి. సో కింద అయితే ఇలా ఉంటుంది చూసారా. అది ఆ మెట్ల మార్గం అయితే చూసారా, ఇదిగోండి ఎంత సన్నగా అయితే ఉందో చూసారా. మనం అనుకుంటాం దూరం నుంచి చూసే వాళ్ళకి ఏంటంటే ఆ లావుటి వాళ్ళమైతే ఇందులో పట్టమనిపించవచ్చు, కానీ ఎలాంటి వాళ్ళైనా సరే ఎంతటి వాళ్ళైనా సరే ఈ మార్గంలో అయితే పడతారు. సో ఇదిగోండి కనిపిస్తుందా, ఒకసారి అయితే మనం చూద్దాం. మీరు ఒకసారి అయితే దూరం నుంచి అయితే చూడండి. చాలామంది అపోహలు ఏంటంటే లావుగా ఉన్న వాళ్ళం మేము ఇటు నుంచి రాలేమేమో పట్టమేమో అని చెప్పేసి చాలామంది అయితే భయపడుతూ ఉంటారు. అదేం లేదండి, అంతా దైవానుగ్రహం అనుకొని ఆ దేవుడి మీద వదిలిపెట్టేసి మనం నడిచి వెళ్తే ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. చూడండి అసలు చాలా ఫ్రీగానే నడవచ్చండి మనం. అదిగోండి చాలా అంటే చాలా ఫ్రీగా, అసలు ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే ఎలాంటి వాళ్ళైనా సరే ఇందులో అయితే నడిచి వెళ్తూ ఉండొచ్చు, ఇబ్బంది అయితే ఉండదు మీకు. అందుకే ఈ విధంగా చూపించడం కోసమే నేనైతే మరలా ఒక వీడియో అయితే తీశాను నడిచి వస్తూ. సో ఇంత దారి ఉంటుంది. ఎవరు ఒకవేళ మరీ లావుగా ఉన్న వాళ్ళు కొద్దిగా పక్కకి మళ్ళీ అయినా సరే నడవచ్చు ఇందులో అయితే. ప్రతి ఒక్కరికి ఇబ్బంది అయితే ఉండదు. ఒక మహా అయితే ఒక 30-40 మెట్ల కంటే ఎక్కువ ఉండవు. సో ఇబ్బందిగా అనిపించదు. ఒకసారి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ప్రయత్నించండి. ఇక ఆలయంలో దర్శనం చేసుకున్న తర్వాత అమ్మవారిని బయటకు వస్తే ఇలా ఉంటుంది వ్యూ వచ్చేసి మీకు. ఇప్పుడు ఏంటంటే మనం బయటకి కిందకి వెళ్ళేటప్పుడు, ఇందాక ఏంటంటే నేను వచ్చేటప్పుడు ఎవరు లేరు అక్కడ వచ్చేసి.
చాలా అంటే చాలా ఖాళీగా ఉంది. అందుకే 2 సార్లు అయినా కానీ ఆ యొక్క రాయి ఉంది కదా, అమ్మవారి రాయి, అక్కడ దాంట్లోంచి రావడానికి అయితే వీలుగా అనిపించింది. ఇప్పుడు ఏంటంటే మనం ఇటు నుంచి వెళ్తున్నాం. ఏంటంటే ఆల్రెడీ కింద దర్శనాన్ని వదిలారు అందరూ అయితే ఇక మొత్తం అక్కడ స్వామివారిని దర్శించుకొని లక్ష్మీనరసింహ స్వామివారిని ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే అందరూ వచ్చారు. మనకేంటంటే ఇక్కడ కిందకి వెళ్ళే తర్వాత ఆ పైకి వచ్చే మార్గం నుంచి అయితే మనకు కనిపిస్తారు ఎంతమంది వచ్చారని చెప్పేసి ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. అదిగోండి, ఇప్పుడైతే చాలామంది ఈ ఎక్కువ మంది భక్తులు వచ్చినప్పుడు ఏం జరిగిద్దంటే అసలు మనకి లేని ఆలోచన కూడా మనం పట్టమేమో అని చెప్పేసి భయంతో ఉంటాం. ఇక అక్కడ అయిపోయిన తర్వాత దర్శనం, ఇది అన్నదానానికి వెళ్ళే క్యూ లైను. సో ఎంతమంది వచ్చినా కానీ ఇబ్బంది అయితే ఉండదు. శనివారం రోజు మధ్యాహ్నం నుంచి అయితే అన్నదాన కార్యక్రమం అయితే జరిగిద్ది. ఇదిగోండి చూడండి, ఈ రకంగా అయితే ప్లాస్టిక్ అయితే ఎక్కడా వాడటం లేదండి. చాలా అంటే చాలా శుభ్రంగా అయితే ఉంది. ఎవరైనా వచ్చిన వారు మధ్యాహ్నం పూట ఇక్కడ ఉండి స్వామివారి ప్రసాదాన్ని అయితే స్వీకరించండి. ఇక తర్వాత ఇప్పుడు మనం ఒకసారి చేసే ఆలయ చరిత్రను అయితే పూర్తిగా అయితే తెలుసుకుందాం.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Go Vihari channel. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. ఈరోజు మనం వచ్చేసి ప్రకాశం జిల్లా వలేటివారి మండలం మాలకొండ అనే గ్రామంలోని మాలకొండ లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానం దగ్గర అయితే ఉన్నాము. ఇప్పుడు మనం ఉన్నది వచ్చేసి మెట్ల మార్గం. అయితే ఈ స్వామివారి యొక్క విశిష్టత ఏంటంటే, మనకి ఇక్కడ ఉన్న ఏ ఆలయాలైనా కావచ్చు, వారంలో ప్రతిరోజు అయితే ఆలయాలు ఒక సమయానికి తెరిచి ఒక సమయానికి అయితే దర్శనాన్ని అనేది ఆపేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఈ ఆలయంలో ఒక్క శనివారం మాత్రమే ఉదయం 5:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు అయితే దర్శనం అయితే కల్పిస్తూ ఉంటారు. మిగతా రోజులు మాత్రం ఈ యొక్క ఆలయంలో దేవతలు వచ్చి స్వామివారిని అయితే దర్శించుకుంటూ ఉంటారని చెప్పేసి ఎటువంటి ఎవరిని కూడా పైకెత్తే అనుమతించరు. ఒకవేళ ఎవరైనా సరే వెళ్దాము అని ఎవరైనా వచ్చినా కానీ ఇక్కడ దాకైతే రాలేరంట. అలా వచ్చిన వారు కూడా వెళ్ళలేని పరిస్థితులు కూడా చాలా అయితే ఉన్నాయని చెప్పారు. అయితే మనకి ఈ చరిత్రల గురించి చూసుకుంటే ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి వారు మాలకొండ లక్ష్మీనరసింహస్వామి, అదేవిధంగా మాల్యాద్రి లక్ష్మీనరసింహస్వామి అని ఇక్కడ పిలుస్తూ ఉంటారు. ఈ యొక్క ఆలయ చరిత్ర గురించి చూసుకుంటే మనం పూర్వం కాలంలో కొన్ని కథనాల ప్రకారం మనకు తెలిసిన విధంగా అయితే ఈ యొక్క ఆలయ చరిత్ర గురించి మనం చూసుకుంటే పూర్వకాలం విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి అయితే ఒక చిన్న ఇదైతే ఏంటంటే ఒక మాటలాటలుకునే విధానంలో కొంత స్వామివారు అయితే అడిగారంట లక్ష్మీదేవి అమ్మవారిని, నీకు ఎక్కడికి వెళ్ళాలని ఉంది, నీకు ఏదైనా కోరికంటే కోరుకోమని చెప్పేసి అంటే అప్పుడు లక్ష్మీదేవి అంటారంట, స్వామి మనకి భూలోకంలో విహారం చేద్దాము కొంతకాలము, ఒక మంచి ప్రదేశం అయితే చూడండి అని చెప్పేసి స్వామివారికి చెప్పిద్ది. అయితే ఆ విషయాన్ని స్వామివారు ఏం చేస్తారంటే తనకిష్టమైన వనమాల ఉంటుంది కదా, ఆ వనమాలతో చెప్తారంట స్వామివారు. ఆ వనమాల ఏం చేసిద్దంటే స్వామివారు ఇలాంటి యొక్క కోరికను కోరారు కాబట్టి అసలు స్వామివారిని అమ్మని నేనే ఎందుకు కొండగా మారకూడదు, సో నా పైన ఎందుకు వారిద్దరిని ఉంచుకోకూడదు అని చెప్పేసి ఉద్దేశంతో ఇక్కడ కొండగా అయితే ఆ వనమాల అనేది కొండగా అయితే వెలిసిందని చెప్పేసి ఆ కొండని ఇప్పుడు మాలకొండయ్య అని మనం మాలకొండ అని పిలుస్తుంటామని చెప్పేసి చరిత్రలో అయితే అనుకున్నాయి. అసలు విషయం ఏంటంటే మనకి ఎక్కడ చూసుకున్నా సరే అహోబిలం కావచ్చు, యాదగిరిగుట్ట కావచ్చు, ఇలా కొన్ని ప్రదేశాలలో అయితే లక్ష్మీ నరసింహస్వామి వారు వెలిశారు. కానీ ఈ ప్రాంత ప్రజలకి ఏదైతే ప్రకాశం జిల్లా కానీ, గుంటూరు జిల్లా కావచ్చు, పల్నాడు జిల్లా కావచ్చు, నెల్లూరు జిల్లా కావచ్చు, ఇలాగా కొన్ని ప్రదేశాలకైతే అతి దగ్గరగా ఉన్న ఆలయం ఏదైనా ఉంది అంటే మాలకొండ లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క ఆలయమే. అందుకు స్వామివారు ఇది కూడా ఒక కథనంగా ఈ ప్రాంత ప్రజలకి దగ్గరగా అందుబాటులో ఉండాలని చెప్పేసి ఇక్కడ వెలిసారని చెప్పేసి కొన్ని కథనాలు అయితే ఉన్నాయి. అయితే ఆ విధంగా అయితే స్వామి అమ్మవార్లు అయితే ఇక్కడ కొంతకాలం అయితే వాళ్ళు ఈ భూలోకంలో ఈ ప్రదేశంలో అయితే వచ్చి ఈ యొక్క ప్రాంతాన్ని అయితే ఆస్వాదించారట. ఇదంతా ఇప్పటికీ మనం చూసుకుంటే అటవీ ప్రాంతంగానే ఉంటుంది. మీరు కావాలంటే ఎక్కడ చూసినా సరే అంతా అటవీ ప్రాంతం. అదేవిధంగా ఇక్కడ ఏంటంటే విశిష్టం, ఈ యొక్క వనమాల ఉన్నది కదా, కొండగా మారిన తర్వాత అయితే గొడుగు ఆకారంలోగా కొన్ని వందల మందిని అయితే ఇక్కడ వర్షం పడ్డా కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా దాని కింద తలదాచుకునే విధంగా అయితే కొన్ని కొన్ని అయితే ఉన్నాయి. ఇప్పటికీ మనం చూసుకుంటే స్వామివారు అయితే ఒక పెద్ద బండ కింద అయితే మనకి ఒక పెద్ద రాయి కింద స్వామివారి అయితే వెలిసినది మనం చూడొచ్చు. ఇప్పుడు మనం క్యూ లైన్లలో వెళ్ళేదైనా సరే మొత్తం రాయి కిందనే మొత్తం అయితే మనం నడుచుకుంటూ వెళ్తాం. ఆ విధంగా అయితే స్వామివారు అయితే ఇక్కడ వెలిసారు. వెలిసిన తర్వాత అగస్త్య మహర్షి ఇక్కడికి వచ్చిన, అంటే అగస్త్య మహర్షి మనకి ఇక్కడ చాలా చాలా ప్రదేశాలు అయితే తిరిగాడు. భైరవకోన కావచ్చు, అదేవిధంగా ఇది ఒక ఏదైతే మనకి గుటక సిద్ధేశ్వరం కావచ్చు, ఇలాగా కొన్ని ప్రాంతాలను అయితే అగస్త్య మహర్షి పర్యటిస్తూ ఈ యొక్క ఏదైతే మనకి మాలకొండయ్య స్వామి అంటాం చూసారా, మాలకొండ, ఈ కొండ మీద కూడా అగస్త్య మహర్షి గారు వచ్చి తపస్సు చేశారంట కొంతకాలం అయితే. కొంతకాలం తపస్సు చేసిన తర్వాత ఆయనకి ఒకరోజు అయితే ఒక దివ్యమైన వెలుగుతో ఒక మనిషి ఒక వస్త్రంతో, కాషాయ వస్త్రంతో ధరించుకొని వస్తూ అయితే కనిపించారంట ఆయనకి. అప్పుడు ఆయన కోరారంట, స్వామి మీ దర్శన భాగ్యం నాకు కలిగింది, అదేవిధంగా మీరు ఇక్కడే ఒకరోజు అంటే కొంత మనుషులకు కూడా మీ యొక్క దర్శన భాగ్యాన్ని కలిగించవచ్చు కదా అని అడిగారంట. అప్పుడు మనకి ఆ స్వామివారు అయితే సరే నేను నా దర్శన భాగ్యాన్ని ఒకరోజు మాత్రం మనుషులకి నేను కల్పిస్తాను. మిగతా రోజులంతా మాత్రం అందరూ ఎవరైతే ఉన్నారో దేవదేవతలందరూ ఇక్కడికి వచ్చి దర్శించుకుంటూ ఉంటారంట. ఇప్పటికీ కూడా ఆ విధంగానే దర్శించుకుంటారని చెప్పేసి మనల్ని ఎవరినైతే మిగతా రోజులలో ఈ యొక్క ఆలయం దగ్గరికి అయితే రానియరు. ఆ సందర్భం జరిగిన తర్వాత మనకి ఈ లక్ష్మీదేవి అమ్మవారు అదేవిధంగా విష్ణుమూర్తి వారు వారిద్దరు ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి వారికి అవతరించిన తర్వాత ఒక చిన్న ఏదైతే చిన్న మనకి చాలా పురాణాలలో లక్ష్మీదేవి చిన్న చిన్న ఊరికి ఊరికి అడుగుతూ ఉంటుంటుంది. ఆమె దానికి కారణం కూడా వాళ్ళిద్దరికి ఏదో మాటలు చిన్న చిన్న మాట్లాడుతున్న ఆ మాటల సందర్భంలో జరుగుతుంటుంది. అలా అలిగి అమ్మవారు అయితే పైకి వెళ్ళిపోతూ ఉంటారండి. ఆ పైకి వెళ్ళిపోయే క్రమంలో ఏంటంటే మనకి ఒక మనం చూసుకుంటే ఇప్పుడు మనం ఇందాకలా మన వీడియోలో అయితే చూసాం కదా, ఆ పైకి వెళ్ళే సమయంలో ఆ యొక్క బండ అయితే ఇది అడ్డగా వచ్చి చీలిద్దంట అమ్మవారి వెళ్ళిన దారి అయితే. ఇప్పుడు ప్రస్తుతం మనం ఆ బండ ఏదైతే చీలిన బండ అయితే ఉందో ఆ బండలో నుంచే మనం అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తూ ఉంటాం. మీకు కావాల్సింటే ఆ పైన అయితే అమ్మవారి గుడి అయితే ఉంటుంది పైన. ఇక్కడ కనిపించేది వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం. తర్వాత వచ్చేసి శివాలయం కూడా ఉంది ఇక్కడ. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయం. ఇక్కడైతే ఏంటంటే చాలా గుహలు, అదేవిధంగా చిన్న చిన్న నీటి కుంటలు, నీటి యొక్క గుండాలు అంటాం చూసారా, చిన్న కోనేరులు లాంటివి. అవి కూడా అయితే పూర్వకాలంలో ఎన్నో కోనేరులు అయితే ఉన్నాయి. కానీ కాలక్రమేణా ఏంటంటే మనం వాటిని కొన్ని మంచి పనులకు ఉపయోగించుకోకుండా వాటిలో ఏంటంటే వ్యర్థాలను వదిలేయటం, లేకపోతే ఏదన్నా చెత్తా చెదారాలు వేయటం అలాంటివి చేసి మనం కొన్నిటినైతే కనుమరుగు చేసుకున్నాం. ఇప్పటికీ కొన్ని మనకైతే కోనేరులు, చిన్న చిన్న కోనేరులు ఒక 2-3 అయితే కనిపిస్తూ ఉంటాయి. వాటిలో కొంతమంది స్నానం చేసేవాళ్ళు ఉన్నారు. ఈ యొక్క ఆలయ చరిత్ర అయితే మనం చూసుకుంటే అమ్మవారి అదే విష్ణుమూర్తికి లక్ష్మీదేవి అమ్మవారికి ఈ వనమాల ఏదైతే విష్ణుమూర్తి యొక్క స్వామివారి మెడలో ఉంటుందో వనమాల, ఆ వనమాల అయితే మనకి మాలకొండగా అయితే వచ్చిందని చెప్పేసి మనకి చరిత్రలు చెప్పాయి. అయితే ఇక్కడ ఏంటంటే మనకి ఉదయం 5:30 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మాత్రమే దర్శనం. తరువాత 12:45 నుంచి సాయంత్రం 5:15 వరకు అయితే దర్శనం అయితే కల్పిస్తూ ఉంటారు. అదేవిధంగా అన్న ప్రసాదం కూడా అంటే అన్నదాన సత్రం కూడా ఉంది ఇక్కడ. ప్రతి శనివారం మధ్యాహ్నం నుంచి సాయంత్రం 4 గంటల వరకు అయితే అన్నప్రసాదం కూడా జరుగుతూ ఉంటుంది. ఇక్కడికి వచ్చే భక్తులు ఎవరైనా సరే శనివారం రోజు మాత్రం మీరు కావాలంటే మన వీడియోలో చూడండి ఒకసారి, కార్లు ఎన్ని కార్లు వచ్చాయి అసలు, దాదాపు కొన్ని లక్షల్లో వచ్చింటారు జనం, కొన్ని వేలల్లో వచ్చింటారు. అసలు మనం మీరు చూసుకుంటే ఒకసారి కార్లు కావచ్చు, బైకులు కావచ్చు, ప్రతి శనివారం ఒక పెద్ద పండగలాగా అయితే ఇక్కడ జరుపుకుంటారు. ఎందుకంటే ఆ ఒక్క శనివారం రోజు మాత్రమే మనకి ఈ యొక్క ఆలయాన్ని దర్శించుకునే భాగ్యం అయితే కలుగుతుంది, స్వామివారిని దర్శించుకునే భాగ్యం. మిగతా ఏ ఆలయమైనా చూసుకుంటే మనం భారతదేశంలో కావచ్చు ఎక్కడైనా సరే ప్రతిరోజు కొంత సమయాన్ని అయితే మనకి టయాన్ని అయితే ఇస్తూ ఉంటాయి అన్ని ఆలయాల్లో. కానీ ఈ ఒక్క ఆలయం మాత్రం మనకి ఈ విధంగా అయితే ప్రతి శనివారం ఉదయం 5:30 నుంచి స్టార్ట్ అవుతుంది, సాయంత్రం వరకు అయితే దర్శనం. మిగతా రోజులైతే ఈ ఆలయంలో అయితే దర్శనం, ఎటువంటి దర్శనం భాగ్యాలు అయితే ఉండవు, కల్పించరు. ఇది ఈరోజు మనం తెలుసుకుంది. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Please మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.